చూడండి, కైకలూరు బోర్డు తీరా కైకలూరు ఎంటర్ అయిపోయాం. సంక్రాంతి వచ్చాం అనమాట. ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ అయింది. తిను సొంత ఊరు వచ్చేసాం కైకలూరు. కైకలూరు అంటేనే ఒక మజా అనమాట. చూడండి, రోడ్డు మీద కుక్కలు తిరుగుతున్నాయి, అడ్డంగా వస్తున్నాయి. ఈ రోడ్డు అంతా కూడా చిన్నప్పుడు తిరిగిన రోడ్డే అనమాట. చూడండి, పక్కన కాలువ, కాలువ పక్కన రోడ్డు, అద్భుతం అన్నమాట. సూపర్ అది ప్రకృతి అందాలు. ఇదే జోష్ మీద వీడియోని కంటిన్యూ చేయొద్దు. ఇదే జోష్ మీద మనం వీడియోని కంటిన్యూ చేద్దాం. ఈ సంక్రాంతికి జరిగే ఈవెంట్స్ కానీ మా ఇంట్లో ప్రోగ్రామ్స్ కానీ అన్నీ మీకు చూపిస్తానన్నమాట. నా ఛానల్ మీరు ఫాలో అవ్వండి, మంచి అద్భుతమైన కంటెంట్ ఇస్తాను అనమాట. ఈ 4 రోజులు మీకు సూపర్ సూపర్గా వీడియోస్ వస్తాయి అన్నమాట. Don't miss it. Okay. చుట్టూతా పచ్చటి పొలాలు అన్నమాట. పొలాల మధ్యలో చక్కగా ఎంత పెద్దదో చూసారా ఇది. ఎదురేమో ఫుడ్ స్టాల్స్ అన్నమాట. ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఎంత పెద్దగా ఉందో చూసారా లొకేషన్. అంతా కోళ్ళు, అసలు జనాలు, కోళ్ళు ఇచ్చుకోళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. చూడండి, వాళ్ళు పందెం కొట్టి
నాన్న కోరితే ఇద్దరు మనుషులుగా పర్మిషన్ ఇచ్చాం. ఇద్దరు మనుషులే నాన్న, ముందర చెప్పేవారైనా సరే ఒక మనిషి కూడా రావాలి.
చూసారా, ఎక్సలెంట్ అన్నమాట.
Serial number.
చూడండి, అలా పందెం కొట్టిన కోళ్ళు అలాగే తీసుకెళ్ళిపోతున్నారు చక్కగా. అసలు ఎంతమంది ఉన్నారు చూడండి, ఊర్లో అదిరిపోయింది. కోళ్ళంతా అక్కడెక్కడా ఉన్నారు. సంక్రాంతి అంతా ఇక్కడే ఉంది చూసారా, అదిరిపోయింది. సూపర్ అన్నమాట. వచ్చింది చూడండి, కోడి పట్టుకుని మరి పందెం కొట్టుద్దో లేకపోతే చూడండి. మా అమ్మాయి చూడండి చక్కగా ఎన్ని కోళ్ళు. ఏం జాతి బాబాయ్ అది? నెమిలా? చాలా పెద్దగా ఉంది చూడండి. ఏం కోడి అది? నెమలా? కాకిడాగా? చూపించు దగ్గరికి. కొట్టావా పందెం?
పొట్ల ఇంకా చేస్తున్నారు.
చేస్తావా? ఎత్తుకో ఒకసారి దాన్ని.
ఓయ్.
ఇల్లు ఏమో తెచ్చుకెళ్ళా.
ఎంత ఉందో చూడండి. ఇక్కడ చూడండి, ఈ రెండు పక్క పక్క నుండి కొట్టేసుకుంటున్నాయి. ఇది ఏంటి తమ్ముడు? ఇది ఏం కలర్?
సీతువా.
ఇదివా? ఇది నెమలానా? అప్పుడే అన్ని తెలిసిపోతున్నాయి నీకు. నెమలే, అది నెమలేం కాదు,
ఏది?
రకమైన జాతి నెమలే అనుకుంటే ఇది. చూడండి తక్కువ ఉంది. చూడండి, గోలీ సోడా. మా పిల్లలకి గోలీ సోడా కావాలంట. ఎన్నో రోజులు అయింది గోలీ సోడా. చూడండి, రెండు గోలీ సోడా తమ్ముడు పిల్లలకి.
కొట్టుకుంటావా?
ఆగాగు. ఇదేంటి లెమన్, సాల్ట్, ద్రాక్ష ఇవన్నీ ఉన్నాయంట.
సౌండ్ మాత్రం మామూలుగా రాలే. బాబాయ్ ఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. చూడాలి.
అంకుల్ నేను కొడతాను, నేను కొడతా.
ఏ నువ్వు కొట్టలేవురా. ఏమంటే మా అబ్బాయి సోడా కొడతాడు చూడండి. ఆడి దమ్మంటే చుట్టప్పుడు
ఇదిగో ఈ రెండు దాంట్లో
పగల కొడతా. అమ్మ ఏమో కొట్టాడండి బాబు, అడ్డంగా కొట్టాడు.
నానా మనకేమన్నా
లక్ష్మి నీకేం కావాలి చూడు. చూడండి, ద్రాక్ష
చేసి
బాగుందా సాయి? పకోడీ, గరం గరం చికెన్ పకోడీ,
మారదు మారదు. ఏమా మారదు, అది ఆగదంట ఇంటికి వెళ్ళాక మళ్ళీ అది ఆకలే ఇంకా.
biryani, chicken leg piece.
Biryani తినేయండి నాకు. 100 రూపాయలేనా?
అవును వేసా. కాదు, మాకు ఇది వద్దు.
ఏమేమి ఉన్నాయి సార్? బిర్యానీ, ఇది వెజ్ బిర్యానీయా? హలో,
మామూలుగా రోస్ట్ అది రోస్ట్, ఇది దమ్ము.
ఓకే. ఇది
ఇది దమ్ము.
ఓకే. దమ్ము తీసుకున్నాం ఒకటి, ఇంకొకటి ఫ్రై పీస్ తీసుకున్నాం, అది కూడా వస్తుంది. ఫ్రై పీస్ బిర్యానీ ఇది. పెద్దది ఇచ్చాను. ఫ్రై పీస్ బిర్యానీ ఇది. ఇది దమ్ బిర్యానీ అన్నమాట. ఇందులో చక్కగా పీసులు, ఫ్రై పీస్ అనమాట ఇది.
రోజు నువ్వే తింటావు.
చూడండి, ఫ్లేవర్ అయితే బాగానే ఉంది. టేస్ట్ చేసి మీకు చెప్తాను అనమాట. కలుపుకుని అంటున్నాను.
అలా ఆయన గొప్పలే పెడతావు కదా.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది, బాగుంది.
ఇది నాకు బాగుంది.
చికెన్ లెగ్ పీస్ కూడా ఫ్రై చేశారు. దాంతోపాటు చక్కగా జీడిపప్పులతో గార్నిష్ చేశారు. అసలు చూడటానికి టెంప్టింగ్గా ఉందన్నమాట. చాలా బాగుంది. దూరంగా కనపడుతుంది పర్లేదు. చెట్లు చూసారా ఎంత వంకరగా డిఫరెంట్గా.